గాంధీ భవన్లో కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ముఖ్యంగా గత రెండు మూడు రోజులుగా మొన్నటిదాకా హైడ్రా నాలాలు కుంటలు కబ్జాకు గురైతే వాటి మీద తీసుకుంటున్నటువంటి హైడ్రా యాక్షన్ని తప్పుబట్టి మన యాక్టర్లు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అప్పుడప్పుడు బీజేపీ నాయకులు, దానికి సంబంధించి కూడా చాలామంది కాంగ్రెస్ నాయకులు ఇటు వాళ్ళు ప్రజలకు ఏది మంచి కావాలి, ముఖ్యంగా నేను ప్రజలను కూడా ఈరోజు కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ నుంచి మొదలు పెడితే ఇరవై ఎనిమిది లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ అయిందంటే ఇరవై ఎనిమిది మంది లక్షల రైతులు మాత్రం బయటకు వచ్చి ఏ రోజు కృతజ్ఞతలు చెప్పలే. కొన్ని మిస్టేక్స్ ఉండి అర్హులైన రైతులకు ఆధార్ కార్డులలో బ్యాంకులలో నెంబర్లు లేక ఏదో కొన్ని తప్పిదాలు జరిగితే ఆ ఐదు వేల మందో వెయ్యి మందో రెండు వేల మందో ఉంటే వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎతికెతికి ఎతికెతికి వాళ్ళను సోషల్ మీడియా వేదిక ద్వారా తెలంగాణలో అసలు రైతు రుణమాఫీ కాలేదని చెప్పారు మొన్నటిదాకా. ఇక హైడ్రా విషయానికి వస్తే కేసీఆర్ గారే చెప్పిండు, ఎక్కడ అసెంబ్లీ వేదికగా చెప్పిండు, ఇరవై ఎనిమిది వేల కట్టడాలు నాలాల మీద ఇరవై ఎనిమిది వేల కట్టడాలు ఎఫ్టీఎల్ ఉన్నాయి, కూలగొట్టాల్సిందే, కూలగొడితే మీ మీడియా ప్రతినిధులందరూ కూడా సహకరించాలి, తప్పుగా చూపించొద్దని చెప్పి గతంలో ఆయన ఒక్క ఒక్క బిల్డింగ్ కూలగొట్టకుండా ప్రతి సంవత్సరం వరదలకు హైదరాబాద్లో వర్షాలు పడ్డప్పుడల్లా పేదల ఇల్లు మునిగిపోయి ఆస్తి నష్టం జరుగుతుంటే దాని గురించి ఎవరు పట్టించుకోరు. ఇవాళ మళ్ళా బాబా బామ్మర్దులు ఇద్దరు పొద్దున్న లేస్తే సోషల్ మీడియా హైర్ చేసుకొని ఇక సోషల్ మీడియాలో ఇరవై నాలుగు గంటలు ట్రోలింగ్, ఏడా ఎవరికైనా ఇల్లు కూలని వాళ్ళకు కూడా పైసలు ఇచ్చి మరీ వాళ్ళతో మాట్లాడించే దరిద్ర పరిస్థితికి వచ్చింది సోషల్ మీడియా. నేను భువనగిరి పార్లమెంట్ ఎంపీగా మూసీ నది గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు, అక్కడున్నటువంటి ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు, మన్నటిదాకా పైళ్ల శేఖర్ రెడ్డి, ఇంకొక ఇంకొక ఆయన ఎవరు నకిరేకల్ ఎమ్మెల్యే లింగయ్య, తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్, బిడ్డ ఖబర్దార్ మీకు చెప్తున్నా, రేపటి నుంచి నల్గొండ జిల్లాల, ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎక్కడనైతే మూసీ నది పారుతుందో, ముఖ్యంగా నేను రైతులకు చెప్తున్నా, ఈ నా కొడుకులు ఎవరు వచ్చినా కట్టేరు చెట్లకు.
కొన్నేళ్ల నుంచి మూసీ నది కింద ముప్పై వేల ఎకరాలు డైరెక్ట్గా బోర్ల ద్వారా, బావుల ద్వారా ఈ మూసీ నది చేపట్టి వ్యవసాయం చేసుకుంటుంది. ఇంకొక అరవై వేల ఎకరాలు భూదాన్ పోచంపల్లి, రామన్నపేట, వలిగొండ, భువనగిరి, జాజిరెడ్డిగూడెం, మోత్కూరు ఇట్లా చెప్పుకుంటూ పోతే తుంగతుర్తి అటుకొస్త దాకా ఈ మూసీ నది అటు ఇటు ప్రాంతాలల్లా వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా మీకు? వాళ్ళందరి వాళ్ళ రోడ్లకి ఎక్కాల్సిన అవసరం ఉంది ఆ రైతులు నల్గొండ జిల్లా నుంచి. వాళ్ళు పండించిన పంట కొననికి ఎవరు రెడీగా లేడు. ఈ మురికి నీళ్లు, ఈ పారిశ్రామిక వ్యర్థం వల్ల కలుషితమయ్యే ఈ మూసీ నది నీళ్ళల్లా కూరగాయలు పండించినా కొననికి ఎవరు రెడీగా లేడు. చేపలు పెరిగినా చేపలు కొననికి ఎవరు రెడీగా లేరు. ఒడ్లు పండినా ఒడ్లు కొననికి ఎవరు రెడీగా లేరు. అరే రెండు వేల ఒక్కట్ల బీజేపీ వాళ్ళు నిన్న ధర్నాలు చేస్తున్నారు సిగ్గు లేకుండా. వాజ్పేయి గవర్నమెంట్లో రెండు వేల ఒక్కట్ల ఈ మూసీ నది పారిశుద్ధ్యం గురించి మాట్లాడి మూసీ నదిని ఆ రోజే దగ్గర దగ్గర రెండు వేల తొంభై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది రెండు వేల ఒక్కట్ల. ఏ పాలకునికి చిత్తశుద్ధి లేదు. ప్రతిసారి ఎవడొచ్చినా ఓట్ల కోసం మేనిఫెస్టోలలో పెట్టాలి, వచ్చిన తర్వాత కూలకు కొట్టే భయం, కూలకు కొడితే ఏమన్నా అవుతుందా? అరే ఎట్లా పారిశుద్ధ్యం చేస్తావు? బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు రెండు వేల ఒకటిలో అప్పుడున్న వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే రెండు వే రెండు వందల తొంభై ఆరు కోట్లు రెండు వందల తొంభై ఆరు కోట్లు మూసీ నది పారిశుద్ధ్యం కోసం, మూసీ నది ప్రక్షాళన కోసం ఆ రోజు కేటాయించినటువంటి బడ్జెట్. మరి ఆ రోజులలో చేయకపోయాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు రెండు సార్లు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ప్రతిసారి మేనిఫెస్టోలో పెట్టింది. తర్వాత Musi river front development corporation కూడా పెట్టి దానికి నిధులు కేటాయించి దానికి ఒక మహానాయకుని సుధీర్ రెడ్డి లాంటి ధీరుని శూరుని తెచ్చి ఆడ పెడితిరి. మరి ఏం బీకనికే పెట్టిర్రు? ఈ డ్రామాలు చేయనికనా? ఇవాళ పట్టుమని ఒక ఇవాళ అందరు ఏం ఏమని చెప్తుర్రా అక్కడ? మీరు మీరు వాస్తవంగా మీరు సోషల్ మీడియాకు డబ్బులు ఇచ్చి మీ దరిద్రపు మీ ఫోన్లలో వీడియోలు తీయించి అసలు మాఫియా లెక్క బిహేవ్ చేస్తున్నారు. రెండు నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఇళ్ళల్లో ఆడ దరిద్రమైన పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ ఎనిమిది వందల స్క్వేర్ ఫీట్ డబుల్ బెడ్రూమ్లలో పెట్టి వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి చదివిస్తుంటే ఎంతమందికి లబ్ధి జరుగుతుందో తెలుసా మీకు? ఒక మంచి కార్యం చేయాలంటే అంత ఈజీ కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది నెలల తర్వాత హైడ్రా కానీ మూసీ నది కానీ ఎందుకు తీసుకుండు? ఆయన కూడా కేసీఆర్ లెక్క మాటలు చెప్పి నాలుగు గోడల మధ్యన మాటలు చెప్పి తప్పించుకోవచ్చు కదా.
ఇవాళ తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల్నే కోరుకుంటున్నాను నేను. ఇటు నా భువనగిరి పార్లమెంట్లో అరవై వేల ఎకరాలు సాగు చేసుకుంటున్నటువంటి రైతుల నుంచి మొదలు పెడితే హైదరాబాద్ నగరంలో మూసీకి అటు ఇటు ఉండి పారిశుద్ధ్యం లేక మొత్తం కబ్జాలకు గురైపోయింది మూసీ. దాని ఎక్స్టెన్షన్ ఎంత ఉండాల్సిందో అంత ఎక్స్టెన్షన్ లేకుండా సెమీ ఎక్స్టెన్షన్ వరకు కబ్జాలు చేసి మొత్తం మట్టి కుప్పేసి దాని మీద ఇల్లులు కట్టిన పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రతి సంవత్సరం వరదలు వచ్చి దరిద్రమైన పరిస్థితులు ఉన్నాం. ఇలా ఎవడో చెప్తాడు రియల్ ఎస్టేట్ అంతా పడిపోయిందని. రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణము ఈ దరిద్రులు బీఆర్ఎస్ వాళ్ళు కాబట్టి తప్పుడు ప్రచారం చేసి రియల్ ఎస్టేట్ ని పడేస్తున్నారు. రియల్ ఎస్టేట్ బాగుండాలి, హైదరాబాద్ నగరాన్ని తీర్చిదిద్దాలి, హైదరాబాద్ లేక్ సిటీగా మరొకసారి దానికి దానికి నిజాం నవాబు ఉన్నప్పుడు ఉన్నటువంటి దాని ప్రఖ్యాతిని అదే విధంగా పెంచాలన్న ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతురు. ఇవాళ బిల్డర్లకు కానీ ఎవరికి కానీ రేపు పొద్దున సస్యశ్యామలమైన హైదరాబాద్లో వానలు వచ్చినా మునుగని హైదరాబాద్లో థేమ్స్ రివర్ లెక్క అని ఎవరు ఏమంటారు డిపిఆర్లు కాలేదు అది అని అంటే ఏం చేస్తారు? పది నెలల్లోనే మీరు పదేళ్లలో పీకలేని వాళ్ళు పది నెలల్లోనే అన్ని పీకమని చెప్తారా ఏంది? ఒక ప్లాన్ వేసుకుంటప్పుడు ఫస్ట్ ఏం చేయాలనే ఆలోచనతోటే రేవంత్ రెడ్డి గారు పోతుర్రు. రేవంత్ రెడ్డి గారికి కూడా మీ లెక్క సుఖంగా ఏసీలలో కూర్చొని కాళేశ్వరం ప్రాజెక్టు లాంటివి కొన్ని కట్టి డిజైన్లు కూడా సరిగ్గా చేయకుండా లక్షన్నర కోట్ల లక్ష కోట్ల ప్రాజెక్టులలో కమిషన్లు దండుకొని పోవడం ఆయనకు కూడా చేతనవుతుంది. కానీ ఆయన అట్లాంటి ఆలోచన చేస్తలేడు. మీరు చేసిన పదేళ్లలో ఏడు లక్షల కోట్ల కమిషన్లు తినే ఆలోచన తప్ప మీకు నాలుగు గోడలు ఏడ కూసురో కూడా తెలియకపో మీ దరిద్ర పాలన. నా సెక్రటేరియట్లో కూర్చోకపోతురి, నా ప్రగతి భవన్లో కూర్చోకపోతురి, ఫామ్ హౌస్ లో వండుకొని పరిపాలించిన కేసీఆర్ ప్రభుత్వానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసే కాంగ్రెస్ ప్రభుత్వానికి పోలిక ఎక్కడుంది? అవసరమేముంది మాకు? వీళ్ళంటా పోయి ఇప్పుడు అడ్డం అనుకుంటారట. ఓ తల్లి కొడుకులు చెప్తారు ఏది బుల్డోజర్కి అడ్డం. డెవలప్మెంట్ ని ఆపడానికి కాంగ్రెస్ పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి మంచి పేరు రావద్దు కాంగ్రెస్ పార్టీకి. రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తే రెండు మూడేళ్ళు నాకు తెలుసు కష్టం ఉంటుంది. ముందు ఏదన్నా తీసేటప్పుడు అంత ఈజీ కాదు, ఏదన్నా జరిపేటప్పుడు అంత ఈజీ కాదు. తప్పుడు ప్రచారం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతుర్రు. నిజంగానే మాకు ఇల్లులు పోతే ఇల్లులు రావేమో, మేము కొనుక్కునేమో, ఎవడో మాఫియా పొలిటికల్ లీడర్లు కొంతమంది గూండాలను మేపి ఇట్లాంటి అన్ని చెరువులు కబ్జాలు చేసింది అంతా పొలిటీషియన్స్కి. అది ఏ కాంగ్రెస్ వాళ్ళైనా సరే, బీఆర్ఎస్ వాళ్ళైనా, బీజేపీ అయినా, ఎవడో ఒక పొలిటీషియన్ చేయబట్టే ఈ దరిద్రం అంతా. ఎవరికి వాడు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి చేసినటువంటి దరిద్రం చేయబట్టే ఈరోజు అందరూ మధ్యతరగతి కుటుంబీలు కానీ చిన్న తరగతి మనుషులు కానీ బాధపడుతున్నారు. ఉంటుంది బాధ, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకుంటుంది? అరే సడన్ గా ఇల్లు కూల కొడుతురేమనే దాన్ని ప్రభుత్వం ఈ రోజు కూడా గ్యారంటీ ఇస్తుంది.
పేదలకు అన్యాయం కాకుండా పేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వడమే కాకుండా, మహిళలకు లోన్లు ఇచ్చడమే కాకుండా, వాళ్ళ పిల్లలకు చదువుకు కూడా ఇబ్బంది కాకుండా, విద్యా సంవత్సరం కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఏదో ఒక విద్యా సంస్థలో జాయిన్ చేసే విధంగా మా కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ కూడా S C, S T, B C, O B C corporation చైర్మన్లకు ఇరవై నాలుగు గంటలు దీని మీద పనిచేసి ఎవరికి నష్టం జరగకుండా చేయమని చెప్తుంది. వీళ్ళు చెప్తారు, వీళ్ళంతలో వీళ్ళే మార్కెటింగ్. ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయరు, రెండు నిమిషాలు వస్తామని వీళ్ళే వానితో ఫోన్ చేయించి ఆడ పోయి నాలుగు వీడియోలు తీసి రిలీజ్ చేసే దరిద్రం సిస్టమా? తెలంగాణ తెచ్చుకుంది ఇందుకా? మేం బాగుపడద్దు, మీరు బాగుపడద్దు, ప్రజలు బాగుపడద్దు, ఓడు బాగుపడద్దు, ఇటనే ఉండాలి. మీరు పదేళ్లలో ఏం బీకలేదు, వచ్చి పది నెలల్లో ఏదో చేస్తా అనుకుంటున్న రేవంత్ రెడ్డి గారిని హైదరాబాద్ నగర ప్రజల ముందు ఈరోజు హైడ్రాన్ కానీ మూసి మూసి ప్రక్షాళనను కానీ మీరు తప్పుడు చూపించే విధానం తప్పుడుగా చూపించే విధానం కేవలం ప్రజలకు, హైదరాబాద్ సిటీకే నష్టము. అంటే ప్రతి సంవత్సరం వరదలు వచ్చినప్పుడల్లా నీళ్ళల్లో మునిగి పడవలలో తిరుగుదామా చెప్పుర్రి. ఇవాళ ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నా మీకు, మంచి చేయాలనుకున్నప్పుడు అంత ఈజీ కాదు. దేవతలు అమృతం కోసం క్షీరమదనం చేసినప్పుడు కూడా విషం వచ్చింది ముందు. విషం వచ్చింది కదా ఆ రోజు అది బంద్ చేసి అమృతం వచ్చేది కాదు. ఆలస్యమైన అమృతం వచ్చేదాకా ఆగాలి. ఇవాళ మనం ఏం కాకముందే ఈ విషం చిమ్మేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న మంచి కార్యక్రమాలు ఏది కూడా ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. కాబట్టి ప్రజలే దీనికి, నేను ఒక్కటే అడుగుతున్నా, మేము కాంగ్రెస్ నాయకులం ఒక ఎంపీగా ఒక ఎమ్మెల్యేలుగా మేము రోజు డిఫెండ్ చేయాల్సింది చేస్తున్నాం. కానీ ఈ అంతా చేసేది ప్రజల కోసమే. రేపు పొద్దున మంచి జరిగేది హైదరాబాద్ నగరానికి. మన చెరువులు నిండి, మన చెరువుల మీద నాలాలు కానీ చెరువులో ఉన్న ఎఫ్టీఎల్ కానీ క్లియర్ చేసుకుంటే మనకి ఎప్పుడు వరదలు రావు. బెంగళూరు సిటీలు చాలా సిటీలు చూస్తారు, వానాకాలం వచ్చినప్పుడు ఏందో పరిస్థితి. అట్లీస్ట్ మనమన్న ఒక మంచి రానున్న తరాలకు హైదరాబాద్ని అందియాలంటే కొద్దిగా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఎవరి కోసం చేస్తుర్రు? మన పిల్లల భవిష్యత్ కోసము, మన భవిష్యత్, మన హైదరాబాద్ భవిష్యత్ కోసము. రానున్న రోజులు ఒక స్వచ్ఛందమైన వాతావరణంలో బతకాలని, స్వచ్ఛమైన వాతావరణంలో బతకాలన్న ఉద్దేశంతో కదా ఇదంతా చేసేది. ఓపిక బట్టి ప్రభుత్వానికి మీ సహాయ సహకారాలు అవసరం ఉన్నాయి. బీఆర్ఎస్, బీజేపీ, ఎందుకంటే బీజేపీలో వాజ్పేయి గవర్నమెంట్ నుంచి ప్రక్ష ఈ మూసీ నది గురించి మాట్లాడుకుంటూ బడ్జెట్ కేటాయించి ఇవాళ బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తారు. అంటే ఓట్లేనా మనకు? ఓట్లు పక్క పార్టీని మంచి చేసినా చెడు చేసినా దాన్ని విలన్గా చూపించడమేనా చెప్పండి? ఇవాళ ఈ పార్టీలన్నిటికీ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఒక మంచి పని చేయాలని ముందుకు వచ్చినప్పుడు మనమందరం ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ. ఈరోజు మనం ధైర్యం ఇస్తేనే ఆ ఏమన్నా తప్పులుంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పులుంటే చర్చిద్దాం, ఇట్లా కాదు ఇట్లా చేసుకుందాం. కానీ టోటల్గా మొత్తమే ఆపాలే పని, ఒక్క బుల్డోజర్ మూవ్ కావద్దు. ఒక ఏందా మాటలు? అవును, ఒక కాడ తప్పి జరిగింది, ఎఫ్టీఎల్ లేదు, బఫర్ల లేదు, ఈ ఇల్లు బఫర్లకు రాదు, ఈ ఇల్లు గత పర్మిషన్లు వచ్చినాయి, కోర్టులున్నాయి, నిన్న కోర్టు కూడా మాట్లాడింది. కాబట్టి దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా, బీఆర్ఎస్ నాయకులకు, బీజేపీ నాయకులకు, ప్రజలకు ఏదన్నా మంచి జరిగినప్పుడు మీరు ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటున్నా.
కాసేపటి క్రితమే గవర్నర్కి వెళ్ళి అక్కడ ఒక్క ఇంటి నుంచి బుల్డోజర్ వచ్చినా అందరూ రోడ్ల బండ్లు తీసుకొని బుల్డోజర్ పైకి వెళ్ళాలని చెప్పేసి.
నేను అదే చెప్తున్నా, ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఇవాళ హైదరాబాద్ నగరంలో ఉన్న జనాభా ఎంత, ఇంతమంది జనాభాకు మంచి జరిగే కార్యక్రమాన్ని కొంతమందిని రెచ్చగొట్టి ఒక వంద రెండు వందల మందిని రెచ్చగొట్టి వాళ్ళతోటి రోడ్డు మీదకి పిలిపించి ధర్నాలు చేయించి వీడియోలు మీ అందరికీ చూపించి మీ అందరి ముందు ప్రభుత్వాన్ని విలన్గా నిలబెట్టాలన్న దౌర్భాగ్యపు ఆలోచన ఈ బీఆర్ఎస్ ఉందని తెలియజేస్తున్నా.
మొదట యాభై వేల కోట్లని ఇప్పుడు లక్ష యాభై వేల కోట్లకు బడ్జెట్ ఎందుకు పెంచాల్సి వచ్చింది మూసీ పునర్నిర్మాణంలో అని కేటీఆర్.
అరే వాళ్ళకి మన బుద్ధి ఉందా? వాళ్ళే డిపిఆర్ కాలేదంటారు, వాళ్ళే ప్రైస్ డిక్లేర్ చేస్తారు. ఏదైనా కానీ అంచనాలు అనేది నోట్తోటి చెప్తే అంచనాలు కావు. మనం ఒకసారి క్లీన్ చేసినాక ఎంత దూరం ఉంది, ఎట్లా చేయాలి, ఎంత డెవలప్మెంట్ చేయాలనే దాని మీద ఇంకా క్లారిటీ ఎవరిచ్చిర్రు? నోటికొచ్చిన విధంగా మాట్లాడకుండా ముందుకు పోవడమేనా? నేను అనేది ఏంటంటే వాళ్ళే అడుగుతున్నారు కదా, డిపిఆర్ ఇంకా రాలేదా అని అడిగిర్రు, డిపిఆర్ నడుస్తుందని చెప్పి. డిపిఆర్ నడుస్తున్నప్పుడే మీరే కాస్ట్ ఆఫ్ the project కూడా మీరే చెప్తారా? అంటే ప్రజల్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పుదో పట్టియాలన్న ఉద్దేశంతో యాభై వేల కోట్లు, లక్ష యాభై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు.
ఎంపీ గారు, ఇప్పుడు మూసీ రిక్లమేషన్ కార్యక్రమం అసలు ఎన్ని స్టేజ్ ఉంటుంది? ఇప్పుడు ఎందుకు అంత తొందర వచ్చింది ప్రభుత్వానికి? అంటే ఇల్లు కూలగొట్టి ఉన్న ఇల్లు ఆక్రమణలు ఏదైతే చెప్తున్నారు, అంటే అర్జెంట్గా కూలగొట్టాల్సిన అవసరం వచ్చింది. అంటే ఆ, వాళ్ళు ఉన్నప్పుడు ఇళ్ళకి మార్కింగ్ వేసి, వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసి ఇమీడియట్ గా వెళ్ళిపోండి అని చెప్పి
నేను ఒకటే నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ మనం
ఎందుకు అనేది
అంటే ఒకటి ఇంకోటి ఏమొస్తుందంటే డిపిఆర్ కాలేదు, పనులే స్టార్ట్ కాలేదు కదా, ఎందుకు వాళ్ళను అక్కడ నుండి ఖాళీ చేయించుకుంటున్నారు?
ఫస్ట్ మనము ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ మూసీ రివర్ ఉంది దాన్ని మార్కింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తర్వాత దాన్ని డెవలప్మెంట్ చేస్తాం. ఫస్ట్ నీకు మొత్తం అక్వైర్ చేసుకోవాలి కదా ల్యాండ్, అదంతా ఎంక్రోచ్ అయిపోయినటువంటి ల్యాండ్, అటు ఇటు మూసి
కాదు సార్, మూసి అసలు ఎన్ని స్టేజ్ ఉంటుంది? మూసి ఆ పునర్ వైభవం తీసుకురావడానికి ఎన్ని స్టేజ్ ఉంటుంది?
దాని మీద మీకు
ప్రస్తుతం మూసిలో అనేకమైన కలుషితమైన మూసి నీరు పారుతున్నాయి కదా.
అవును
మొత్తం ఆ, మీరు ఏమంటారు, మంచినీళ్ళ పథకం, మంచినీళ్ళు దాని నుంచి సరఫరా చేస్తామని చెప్తున్నారు ప్రభుత్వం.
ప్రభుత్వం ఫస్ట్ మూసి అనేది ఇప్పుడు ప్రస్తుతం డ్రైనేజ్ వాటర్ ఈ వాటరే వేస్తుంది. ఈవెన్ గోదావరి వాటర్ని కూడా మనం హుసేన్ సాగర్లో నింపుకునే ప్రయత్నం చేసి దాని మూసీని మొత్తం కూడా ఓన్లీ డ్రైనేజ్ వాటరే కాకుండా క్లీన్ క్లీన్ చేసేసి మొత్తం వ్యవస్థనంతా సెట్ చేసే ప్రక్రియలనే ఉంది. నేను అనేది ఏంటంటే గవ
చేయొచ్చు కదా, ఈ ఆక్రమణ తర్వాత అయిపోతుంది కదా తొందరగా.
మూసిలో పారినంత డ్రైనేజ్ డ్రైనేజ్ పైప్ లైన్ వేయకుండా మూసి సుందరీకరణ చేస్తే మరి ఈ డ్రైనేజ్ ఎటుపోవాలి? డ్రైనేజ్ పైపులు కానీ డ్రైనేజ్ వ్యవస్థనే రాష్ట్రంలో లేదు, హైదరాబాద్లో లేదు కదా, దానివల్లనే ప్రాబ్లం వస్తుంది.
కాదండి, మూసీ నది పరివాహక ప్రాంతాలన్నీ డ్రైనేజ్ తోని మొత్తం నిండిపోయి ఉంది.
అవును,
అయితే ఈ అక్కడ ఉన్న ఫుడ్ తీసుకున్నా ఏ- ఏదన్నా అగ్రికల్చర్
మీకు చెప్పినా కదా నేను.
very problem going on for there.
అవును, తుంగ
Up to Thungathurthi కాదు, అంతవరకు సోలిపేట వరకు కూడా పెట్టుకున్నారు.
తుంగతుర్తి
డ్రైనేజ్ సిస్టమ్ కాకుండా
అయితే ఒక మాట అండి, అలాగే ఆ భువనగిరి ఏరియాలో మీరు ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు చెరువులో మొత్తం కట్టడాలే ఉన్నాయి. అసలు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సర్వే లాంటివి చేయాలి కదా, స్థానికులతోటి మాట్లాడి ఒక
చేస్తున్నారు. Hundred percent step wise step wise చేసేటువంటి కార్యక్రమమే ఇది. డెఫినెట్గా నాలాలన్నీ క్లోజ్ చేసి ఫస్ట్ ప్యూరిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉన్నప్పుడు ఫస్ట్ అసలు ఏంటంటే మ్యాక్సిమం ఎంక్రోచ్ అయిపోయినాయి, ఎంక్రోచ్మెంట్ని క్లియర్ చేయాల్సిన అవసరం కూడా ఉందని
డ్రైనేజ్ సిస్టాన్ని మీరు గట్టిగా వేయకుండా దాన్ని సుందరీకరణ చేస్తే మళ్ళీ కూడా మళ్ళీ డ్రైనేజ్ అయిపోతుంది కదా.
ప్రజల్ని భయభ్రాంతులు
అది మీరు ఇంతవరకు ఇదే చేయట్లేదు కదా, అదే ప్రధానమైన అంశాన్ని.
మీరు
డ్రైనేజ్ క్లీన్ చేయాలి ఫస్ట్ ప్రయారిటీ కదా.
చే మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ మొత్తాన్ని మార్చే ప్రక్రియ ఆల్రెడీ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. దాంతోపాటు సైమంటేనియస్గా దీని ఎక్స్పాన్షన్, దీన్ని ఏం చేయాలన్న ఆలోచనతోటి దీన్ని క్లియరెన్స్ చేస్తున్నారు.
ఎవరు వ్యతిరేకించలేదా? ఇంత తొందరగా ఈ- ఈ ఆక్రమణ తొలగించాల్సిన అవసరం ఏముంది?
తొందరగా అంటే ఏదో ఒకరోజు స్టార్ట్ చేయాల్సింది కదా. ఇప్పుడు ఎక్కడో ఒకడ మొదలు పెట్టాలి కదా. మాక్సిమం ఇప్పుడు ఎఫ్టీఎల్ ఉంది, బఫర్ ఉంది, బఫర్లకు ఏం పోట్లేరు కదా, ఎఫ్టీఎల్కే పోతురు కదా ఫస్ట్. ఇప్పుడు ఎఫ్టీఎల్ ఫస్ట్ కవర్ అయితేనే నెక్స్ట్ బఫర్ వస్తుంది.
మీరు ఎఫ్టీఎల్ అంటారు, మంత్రి గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి గారు ఎఫ్టీఎల్ ఓట్లేదు అంటారు, ఎఫ్టీఎల్ కూడా ఓట్లేదు అంటారు.
కోర్టు కూడా కోర్టు
అంటే ప్ర- ప్రభుత్వంలో ఒక క్లారిటీ లేదా?
నిన్న రంగనాథ్ గారు కూడా క్లియర్గా ఇచ్చిండు క్లారిటీ, ఎవరు హైడ్రా చైర్మన్ కూడా. సరే, కొంతమంది పొలిటీషియన్స్కి అవగాహన లేకుండా మాట్లాడుతుండొచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day ఎవరు మాట్లాడతారు?
కొంతమంది పొలిటీషియన్లు కాదు సార్, మీ పార్టీ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి, ఆయన క్లారిటీ లేదంటారు కదా.
హైకోర్టు అడిగింది సార్, హైకోర్టు ఏమంటే లాస్ట్ చివరి ఉరితీసేవాడు కూడా చివరి కోరిక అడుగుతారు, కనీసం మీరు ఒక నోటీస్ ఇచ్చి ఒక పది రోజులు పన్నెండు రోజులు కూడా ఉండకుండా తెల్లారొచ్చే బుల్డోజ్ చేస్తున్నారు.
దానికి నిన్న నిన్న క్లారిఫికేషన్ రంగనాథ్ గారు ఇచ్చారు దానికి ఆల్రెడీ.
మీకు పాలసీ ఏంటి అన్నది
పాలసీ ఏం లేదు, పాలసీ సింపుల్. పాలసీ ఏంటంటే నాలాల మీద ఎఫ్టీఎల్లో ఉన్న ఇల్లులు హైడ్రా ద్వారా, హైడ్రా అనేది ఓన్లీ హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి చెరువులు నాలాల మీద ఉన్న సబ్జెక్టు. ఆయన నిన్న మూసీకి సంబంధించి కూడా హైడ్రాకి సంబంధం లేదని చెప్పాడు. హైడ్రా అనేది కాదు, మూసీ ప్రక్ష మూసీలో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేసే వ్యవస్థ అదేమో దీనికి సంబంధించింది. సో నేను అనేది ఏంటంటే వీళ్ళు కావాలని పదే పదే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ప్రభుత్వానికి ఏం అవసరం చెప్పండి? ఇన్ని ఇన్ని పంచాయతీలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఒక మాట ఇచ్చారు కాబట్టి మాట నిలబెట్టుకునే ప్రయత్నమే చేస్తుంది ప్రభుత్వము. దీనికోసం కొంచెం పేషెన్స్ ఉండాలి. డెఫినెట్ గా మీరు అడుగుతున్నారు సభ, మీరు అడిగే ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం ఇస్తుంది. ఇప్పుడు అన్ని రెక్టిఫై చేస్తున్నారు. డెఫినెట్ గా నిన్న హై నిన్న కోర్టులో జరిగిన దాని తర్వాత దాని మీద మళ్ళీ ఇప్పుడు రెక్టిఫై చేసిరు కదా నిన్న రంగనాథ్ గారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు కేసీఆర్ కూడా ఇట్లనే హుస్సేన్ సాగర్ నీళ్ళను కొబ్బరి నీళ్ళ చేసి స్వచ్ఛమైన నీళ్ళు
అరే ఆయన చెప్పిన ఆయన నాలుగు గోడల మధ్యనే ఆయన గురించి గొప్ప ఆ మహానాయకుని గురించి ఇప్పుడు అవసరమా?
దానికి దీనికి ఏం డిఫరెన్స్ అని చెప్పండి.
దానికి దీని డిఫరెన్స్ ఏంటంటే మేము పని స్టార్ట్ చేయడం కాదా, దానికి దీని డిఫరెన్స్ లేదా?
చెప్పిండు మేము చేస్తున్నాం. హుస్సేన్ సాగర్లో కొబ్బరి నీళ్ళు అంటే దీంట్లో చెప్పిండు మేము చేస్తున్నాం అంతే, ఇంకేం లేదు.
ఆగాగండి. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పది నెలల పాలననే పని మొదలు పెట్టిండు. కేసీఆర్ ఎప్పుడు ఇటువంటి పని మొదలు పెట్టలే. రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మొదలు పెట్టిండు, ఫండ్స్ కేటాయించిండు, దానికి ఒక చైర్మన్ సుధీర్ రెడ్డిని తీసుకొచ్చిండు. కానీ మరి ఏం చేసిండు మరి అన్ని రోజులు ఎందుకు చేయలేదు? ఆయన కొబ్బరి నీళ్ళు అన్నాడు, మేము కొబ్బరి నీళ్ళు అని ఏం చెప్తలేం మరి ఆయన లెక్క. లేకపోతే ఆ చారాన బిల్లను ఆటాన బిల్లు అయితే ఇట్లా కిందికి పోతే కనపడాలంట ఏడా ట్యాంక్ బండ్ల హుసేన్ సాగర్లా. అవన్నీ ఆ పిట్టల ధర ముచ్చట మేము చెప్తలేం కదా, మేము జరిగేది వాస్తవాలే చెప్తున్నాం.
మంత్రి కొండా సురేఖపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు తీసుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఈ ఆగడాలను తట్టుకునే పరిస్థితి ఉండదు రానున్న రోజులలో. ఎవరికి వానికి మొబైల్ ఫోన్ ఉంది, దాంట్లో అకౌంట్ ఉంటే ఇక వాడు దాన్ని దాన్ని ఎవరికి వాళ్ళు చెడు ప్రచారం చేసుకుంటూ పోతే ఎవరు బతకాలి రోడ్ల మీద?
అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా మంత్రి సీతక్కపై కూడా ఆ విధంగా తప్పుడు ప్రచారం చేస్తే ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మంత్రి కొండా సురేఖ అంటే మహిళా మంత్రుల మీద కూడా సోషల్ మీడియా వేదికగా కూడా దాడులు చేస్తున్నారు.
డెఫినెట్ గా నిన్న నిన్న కొండా సురేఖ గారు కూడా చెప్పిర్రు, ఆమె కంప్లైంట్ ఇచ్చింది, దాని మీద చర్యలు తీసుకుంటారు.
ఈ మొత్తం వ్యవహారం మీద రాహుల్ గాంధీకి హరీష్ రావు లేఖ రాశారు. ఒకవేళ ఆయన జోక్యం చేసుకుంటే ఇవన్నీ ఏమైనా బ్రేక్ పడే అవకాశం
వీళ్ళకేం పని లేదు. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఇక్కడ జనాలను రెచ్చగొట్టాలి, పైకి ఉత్తరాలు రాయాలి. వీళ్ళది డ్యూయల్ రోల్, అంటే డ్యూయల్ సిమ్ ఉంటుంది చూసినావు, ఒకటి అటు కొడుతుర్రు, ఒకటి ఇటు కొడుతుర్రు. కింద ఉన్నోనికేమో రెచ్చగొడుతుర్రు కిరాయి కిరాయి బ్యాచ్ నిచ్చి, పైన ఉన్న వాళ్ళకేమో ఉంది కదా పెన్ను పేపర్ అని ఒకటి రిలీజ్ చేస్తుర్రు. ఉత్తరం రాసి మల్లికార్జున్ ఖర్గే గారికి రాసిండు ఆ మధ్య, ఇప్పుడు రాహుల్ గాంధీ గారికి రాసిర్రు. నెక్స్ట్ మరి అమెరికన్ అధ్యక్షునికి ఏమైనా కొత్త వస్తాడేమో ఆయనకు రాసాడేమో. ఇక్కడ ఏం జరుగుతుందో విషయం.
ఇప్పుడు మీరు ఆల్ పార్టీ మీటింగ్ అయినా పెడతారా సార్ ఈ పార్టీ పరంగా ఈ మూసీకి సంబంధించి?
హండ్రెడ్ పర్సెంట్ డెమోక్రటిక్ వేలనే పోవాలి. డెమోక్రటిక్ వేలనే నేనేమంటున్నా, కన్స్ట్రక్టివ్ డిస్కషన్ జరగాలంటున్నా. టోటల్గా ఆపమని చెప్పే బదులు చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుందనే చర్చకు వస్తే బెటర్ కదా. ఇట్లా వాళ్ళంతలో వాళ్ళు పోయి తొడలు కొట్టి బుల్డోజర్కి అడ్డం పండుకుంటాం, నేను నా కొడుకు ఇద్దరం కలిసి ఎగిరి దూకుతాం దాని మీద, ఈ పిచ్చి మాటలు ఎందుకు?
టోటల్ ఎపిసోడ్ లో కాంగ్రెస్ పార్టీకి ఈ వ్యవహారం డ్యామేజ్ అవుతుంది అన్న విషయం మీ
నేను ఇప్పుడే చెప్తున్నా, క్షీరసారమణంలా మొదట్లా విషమే వస్తుంది. ఏదైనా మంచి కార్యక్రమం తీసుకుంటప్పుడు అంత మంచి పేరు ఏం రాదు. ఎందుకంటే ఇది కొన్ని ఏళ్ళ నుంచి చెప్పి ఎవరు చేయలేకపోయారు గత పాలకులు. ఎందుకు చేయలేదు తెలుసా? ఈ భయానికే.
సార్ ఆ విషయం చూడలే, ఈ విషయం వదిలేయాలి.
ఇక నేను మళ్ళీ పేరు కూడా చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ఎవరు తాగుతారు, ఎవరి మీద బ్లేమ్ చేస్తుర్రు రోజు?
వదిలేద్దాం.
ఇప్పుడు ఎవరు రోజు సోషల్ మీడియాలో ఎవరిని తిడుతుర్రు? ఇప్పుడు విషం అంటే విషం ఇట్లుండదు. సోషల్ మీడియాలో రోజు విషం చిమ్మితే ఆ విషయాన్ని మింగి పని ఆపొద్దు, మంచి చేయాలన్న ఆలోచన చేసే ముఖ్యమంత్రి గారే శివుడు.
మీరేమో శివుడు అంటున్నారు, బీజేపీ వాళ్ళు ఏమో రైతు హామీల దీక్ష, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు హామీలు ఇవ్వలేదని చెప్పేసి దీక్ష చేస్తున్నారు. రాక్షసులు అంటున్నారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ వాళ్ళు ఏంటంటే రెండు మూడు రోజుల తర్వాత రియలైజ్ అయ్యారు, ఇటు బీఆర్ఎస్ వాడు ఏదో చేస్తుండు, మేము ఏదో చేయాలని చెప్పి పోయి పండుకుర్రాడ బోర్ల బొక్కల.
బుల్డోజ్ ప్రభుత్వం అంటున్నాడు సార్, బుల్డోజ్ ప్రభుత్వం అంటున్నాడు హరీష్ రావు. బుల్డోజ్ బుల్డోజ్ ప్రభుత్వం, బీజేపీ అంటే బుల్డోజ్ బుల్డోజ్.
హరీష్ రావు హరీష్ రావు మళ్ళీ చార్జ్ చేయండు, హరీష్ రావు చార్జ్ చేయండు, అగ్గిపెట్టె పట్టుకొని తిరుగుతుండు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరినన్నా సంపాలన్న ఆలోచనతో రోడ్ల మీద తిరుగుతుండు. దయచేసి ఈ గుడిసెలలో ఉండే వాళ్ళందరికీ మీకు మంచి మంచి గృహాలు ఇచ్చే పరిస్థితి ఉంది. హరీష్ రావు మాటలు నమ్మితే గతంలో శ్రీకాంత్ చారి ఎట్లయిందో మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు శ్రీకాంత్ చార్లను తయారు చేసి మళ్ళీ అధికారంలోకి రానికి మార్గం ఎత్తుకుంటుండు హరీష్ రావు. హరీష్ రావు ఆల్రెడీ స్కెచ్ చేసుకుండు, ఈ వారం పది రోజులలో ఎవరినో ఒకరిని రెచ్చగొట్టాలి, ఎవరినో ఒకరిని ఆగం చేయాలన్న దౌర్భాగ్య బుద్ధితో హరీష్ రావు ముందుకు పోతుండు. ముఖ్యంగా నేను తెలంగాణలో మా తల్లులు, మా మా అన్న తమ్ముళ్ళు పాపం ఆవేశపడకుర్రి, వీళ్ళు చెప్పే చిల్లర మాటలు నమ్మకండి. వీళ్ళు కేవలం మిమ్మల్ని చిల్లర మాటలు చెప్పి మీకు చిన్నగా చిల్లర ఇచ్చేదని చేయించి ఆఖరికి మీ సావు దగ్గరికి తీసుకొస్తారు వీళ్ళు. దయచేసి వీళ్ళు చెప్పే మాటలు వినొద్దని తెలియజేస్తున్నాను.
మీడియా సోదరులకు నమస్కారం. గత రెండు రోజులుగా